ఈ పక్షవాయు గల వానికి నలుగురు స్నేహితులు ఉన్నారు, బెస్ట్ ఫ్రెండ్స్. తెలుగులో ఒక సామెత ఉంది, నలుగురితో కలిసిమెలిసి ఉండండియా, నలుగురితో మంచి, నలుగురు మధ్య మంచి పేరు తెచ్చుకోండి, నలుగురికి భోజనం పంచిపెట్టండి, నలుగురితో కలిసి ఉండండి అని చెప్తారు. నలుగురు అనే పదం వాడతారు. ఇది తెలుగులో చెప్పే సామెత. వాస్తవానికి బైబిల్లో కూడా చూసినట్టయితే నలుగురని కూడా రాయబడింది. నలుగురు స్నేహి నలుగురు మనుషులు పక్షవాయు గలవానిని మోసుకొని వచ్చారు. ఆ నలుగురు ఎలాంటి వారంటే మంచి విశ్వాసం కలిగిన వారు. యేసు దగ్గరికి వస్తే స్వస్థత నొందుతాడు ఒకటి. ఆ రెండవదిగా చూసినట్టయితే వాళ్ళు క్రియారూపం కూడా మనం చూస్తాం. వాళ్ళు క్రియలు చేసేవాళ్ళు, పట్టుదల కలిగిన వాళ్ళు. ఆ పక్షవాయు గలవానికి గుడ్డు స్నే మంచి స్నేహితులు వీళ్ళు. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించను, ఆపదల్లో కూడా విడిచిపెట్టడు నిజమైన స్నేహితుడు. ఈ పక్షగల వాని వానికి నలుగురు స్నేహితులు మంచి స్నేహితులు ఉన్నారు, గుడ్ ఫ్రెండ్స్. ఈయన కూడా ఒకప్పుడు కుర్రోడే కావచ్చు, జబ్బు వచ్చింది బెడ్ మీద పడ్డాడు అంతే. ఆ నలుగురు ఎంత పట్టుదల కలిగి ఉన్నారంటే, ఎంత ఆసక్తి కలిగి ఉన్నారంటే, ఎంత విశ్వాసం కలిగి ఉన్నారంటే, ఎంత నమ్మకం కలిగి ఉన్నారంటే, ఈ మన ఫ్రెండ్ను, మన స్నేహితుని గనక యేసు దగ్గరికి తీసుకెళ్తే తప్పనిసరిగా నయమవుతాడు. వారి విశ్వాసం. అందుకోసం ఏం చేశారు? స్థలమేం లేదు, ఇక్కడ అవకాశం లేదు. యేసు ప్రభు వారు వాక్యం బోధిస్తూ ఉన్నాడు. నశించిన దాన్ని వెతక రక్షించడానికి ఆయన యొక్క ఉద్దేశం, వాక్యం యొక్క ఉద్దేశము, సువార్త ప్రకటన అనే ఉద్దేశము. ఎందుకంటే మార్కు సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో దేవుని కుమారుడైన యేసు క్రీస్తు సువార్త ప్రారంభము ఆయన సువార్త చేస్తున్నాడు, వాక్యం చెబుతున్నాడు, మారు మనసు గురించి ప్రకటన చేస్తున్నాడు. కాబట్టి వాక్యం బోధిస్తున్నాడు, ఇక అవకాశం లేదు. ఆ నలుగురు స్నేహితులు ఆ పక్షవాయు గల ఆ రోగిని ఆ పరుపుతో ఇంటి పైకి ఎక్కారు. ఇల్లు ఇలాంటి ఇల్లు కాదు, ఇప్పుడున్న ఇలాంటి బిల్డింగ్ కాదు. ఆ రోజుల్లో రెండు వేల సంవత్సరాల క్రితము ఆ గలిలియా ప్రాంతము, ఆ పాలస్తీనా ప్రాంతం ఇల్లులు ఎలా ఉంటాయంటే మంటి గోడలతోనూ, అదేవిధంగా ఆ యొక్క దూలాలు, ఈ కట్టెల దూలాలతో దూలాలతో వాటి మీద ఆకులు పేర్చి, దాని మీద బంక మట్టి పేర్చి ఆ మట్టితో కట్టబడిన ఇళ్ళు అవి. అంటే దాన్ని సందు చేయొచ్చు అన్నమాట.
కాబట్టి ఈ నలుగురు స్నేహితులు మంచి స్నేహితులు, పట్టుదల కలిగిన వారు, మంచి విశ్వాసం కలిగిన వారు, ప్రేమ కలిగిన వారు. ప్రేమ, ఎందుకంటే ఇక్కడ స్థలం లేదు కదా అని వదిలిపెట్టి వెళ్ళిపోలేదు వాళ్ళు. కొంతమంది మధ్య వదిలిపెట్టి వెళ్ళిపోతారు. డబ్బున్నప్పుడు అందరే వస్తారు, డబ్బు లేనప్పుడు చుట్టాలకు అందరూ అసహ్యులే. దరిద్రులైతే చుట్టాలు కూడా దూరం అయిపోతారు. It is my experience. డబ్బున్నప్పుడు అందరూ వస్తారు, స్నేహితులు చాలా మంది వస్తారు, కల్పించుకొని వస్తారు. ఇప్పుడు ఇతను ఆపదలో ఉన్నాడు. ఆపదలో ఉన్న స్నేహితుడు కొరకు నలుగురు స్నేహితులు ఎంతో ప్రేమ కలిగిన వారు, పట్టుదల కలిగిన వారు, సాహసం చేసేవారు. And they are doing a costly work. ఖరీదైన పని చేస్తున్నారు. ఏంటంటే ఆ ఖరీదైన పని, ఆ నలుగురు ఆ రోగిని తీసుకొని ఇంటి పైకప్పు పైకి వెళ్ళి పేషెంట్ పక్క నుంచి సందు చేశారు నలుగురు. ఆ సందు చేస్తా ఉన్నారు. ఒకళ్ళు ఇంటి యజమాని వచ్చి అడిగితే ఆ పేమెంట్, ఆ నష్టపరిహారం చెల్లించే వారై ఉండాలి ఉన్నారు వీళ్ళు. ఎస్, మేము కడతామయ్యా డబ్బులు, ఆ రుణం మేము చెల్లిస్తాం, ఆ ఖర్చు మేము భరాయిస్తాం. ఆ నలుగురు స్నేహితులు ఎంతో విశ్వాసముతో ఆ రోగిని పైకి తీసుకుని వెళ్ళి ఆ పరుపుతో తీసుకెళ్లారు, సందు చేశారు. సందు చేసి ఆయన వాక్యం చెప్తూ ఉన్నాడు. ఇట్లానే వాక్యం చెప్తూ ఉన్నాడు. జనం అందరూ గుంపులు గుంపులుగా, తండోపతండాలుగా జనం అందరూ వింటా ఉన్నారు. వింటుంటే అక్కడి నుంచి ఆ సందు పడుతున్నప్పుడు బహుశా అక్కడి నుంచి ఆ మట్టి పిల్లలు కూడా పడతా ఉంటాయి. మట్టి పిల్లలు, ఆ రెల్లులు, ఆకులు, ఆ పైన ఆకులతో కప్పబడింది ఇల్లు కదా, అవి కూడా పడవచ్చు. ఆ తునకలు పడ, ముక్క ముక్కలు పడవచ్చు కింద. అయినా కూడా యేసు ప్రభు అన్ని తెలుసు కాబట్టి చాలా ఓపికతో వాక్యం చెప్తున్నాడు. ఆయనకి అన్ని తెలుసు. ఇప్పుడు ఉదాహరణకు నేను వాక్యం చెప్తుంటే ఇక్కడ చిన్నపిల్లలు అల్లరి చేస్తే నేను సహించలేను, నాకు ఆటంకం కలిగింది. ముందా మీరు జాగ్రత్తగా పిల్లలు అదుపులో పెట్టుకున్నాయా అని చెప్తా ఉంటాను, హెచ్చరిస్తూ ఉంటాను. కానీ ఇంత ఆటంకం జరుగుతున్నప్పటికీ, ఆ పైనుండి అలాంటి ఆటంకాలు జరుగుతున్నప్పటికీ ఆయన వాక్యం బోధిస్తూనే ఉన్నాడు. అంతలోకి ఆ నలుగురు స్నేహితులు పరుపుతో యేసు ఎదుట దించేశారు. ఇది నాలుగో వచనం వరకు. పరుపుతో దించినప్పుడు అక్కడ ఏం జరిగిందంటే ఐదో వచనం, యేసు వారి విశ్వాసము చూసి, కుమారుడా నీ పాపములు క్షమింపడ్డవని పక్షవాయు గలవానితో చెప్పెను. ఐదో వచనం, వారి విశ్వాసము చూసి. ఇక్కడ పక్షవాయు గలవానికి విశ్వాసం ఉందో లేదో తెలియదు, కానీ ఆ ఇంటి పైకప్పు విప్పదీసి ఆ నాలుగు తలలు, ఎందుకంటే ఈయన పై వైపు చూసేసరికి నాలుగు తలలు కనపడుతున్నాయి. నాలుగు తలలు, నలుగురు స్నేహితుల తలలు, నాలుగు తలలు పై చూస్తే నాలుగు తలలు కనపడుతున్నాయి. ఎనిమిది చేతులతో ఆ పరుపును దించేస్తున్నారు. నలుగురు పట్టుకొని పరుపు వచ్చేసాడు. ఆ స్ట్రెచ్చర్, ఆ పరుపు వచ్చేసింది కింద. అప్పుడు యేసు వారి అటు చూశాడు, వారి వైపు వారి విశ్వాసం చూసి, కుమారుడా నీ పాపములో క్షమింపబడ్డాయి అన్నాడు. ఈ వ్యత్యాసం గమనించండి. ఈరోజు అద్భుతాలు చేసేవాళ్ళు నువ్వు ఎందుకు చేయవయ్యా, మేం చేస్తాం, ఆయనకి విశ్వాసం లేదయ్యా అని చెప్తారు. కాదు, ఆయనకు అసలు విశ్వాసం ఉందో లేదో తెలియదు, కానీ వాళ్ళకు ఉంది విశ్వాసం. తీసుకొచ్చిన వాళ్ళు కష్టపడి ప్రయాసపడి.